శిశు సంక్షేమ మంత్రి గారు గౌరవనీయులు సీతక్క గారైతే ఒక విషయం మహిళలకైతే చెప్పడం అంటూ జరిగిందండి. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తామని ప్రకటన చేసిండ్రు గతంలోనే. వాళ్లకు బస్సులు కొనిచ్చి కూడా నడిపే విధంగా, బస్సులు కొని నడిపే విధంగా అయితే ప్రయత్నం చేశారు. అలాగే ఈ పెట్రోల్కు సంబంధించిన బంకులు కానీ, అలాగే గ్యాస్కు సంబంధించిన వాటి గురించి కూడా ఈ పెట్టుకోవడానికైతే అవకాశాలు అయితే వీరికి మెండుగానైతే ఇవ్వడం అంటూ జరిగిందండి. అలాగే మహిళలకు పారిశ్రామిక వేత్తలను చేయడమే లక్ష్యంగానైతే ఈ ప్రాసెస్ ఒకటైతే చేస్తామని అయితే తెలపడం జరిగిందండి. మనము ఈ జూన్ నెల పెన్షన్ గురించి మనం మాట్లాడుకుందాము. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు మనకు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే agro processing unit ఇస్తామని అయితే తెలపడం జరిగిందండి. రాష్ట్రంలోని పారిశ్రామిక కేంద్రాల్లో స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన మహిళలకైతే ఈ పథకానికి అర్హత ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి. ఎవరైతే శ్రమను నమ్ముకొని ఈ విధంగా చేస్తే మాత్రం వాళ్ళు చాలా మంచి శుభసూచకం అని చెప్పుకోవచ్చునండి. కానీ శ్రమ ఉంటుంది ఖచ్చితంగా, ఇలా ఫలితం కూడా చాలా బాగా ఉంటుందండి. మన తెలంగాణలో ప్రతి ఒక్క ధాన్యాలు అయితే పండుతాయని తెలుసు కదా, వాటిని ప్రాసెసింగ్ చేసే విధానం అనేది ఇందులో ఉంటుందండి. దీనికి సంబంధించే ఈ agro processing unit లను అయితే దాదాపుగా 2500 యూనిట్లను నెలకొల్పుతామని చెప్పడం అంటూ జరిగిందండి. వీళ్లకు 10% ఫ్లాట్లు కేటాయిస్తూ ఆ స్థలాలలోనే ఈ agro processing unit లు నెలకొల్పుతామని అయితే తెలుపుతున్నారండి. వీళ్ళు కేవలం ప్రతిపాదనలో ప్రస్తుతం అయితే ఇది ప్రతిపాదనలో మాత్రమే ఉన్నది. ప్రస్తుతం అయితే సీఎం దగ్గర ఫైల్ అయితే ఉన్నది. ఆ సీఎం దగ్గర నుంచి వెళ్ళి అనుమతులు వచ్చిన వెంటనే ఈ ప్రాసెసింగ్ మొదలుపెట్టి ప్రతి ఒక్కరికైతే అవకాశం ఈ మహిళా సంఘాలకు సంబంధించిన వారికైతే ఈ అవకాశం అయితే కల్పిస్తున్నదండి. మంత్రి సీతక్క గారైతే తెలియజేయడం అంటూ జరిగింది. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మహిళా సంఘాలలో ఉన్న మహిళలందరికీ అయితే నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా బాగుంటుంది. ఈ agro processing unit అంటే మనకు తెలిసిన విధంగా ఏంటంటే ఇప్పుడు ఈ వరే కానీ పత్తే కానీ కందులు, పసుపు, వివిధ రకాలైన పంటలు అయితే మన తెలంగాణలో అయితే విరివిగానైతే పండుతాయనే విషయం మనకు తెలుసు. వీటికి సంబంధించిన ఈ ప్రాసెసింగ్ చేసుకొని చాలామంది మళ్ళీ ఎక్కువ రేటుకైతే అమ్ముకునే విధంగానైతే ఈ విధంగా ఉంటుందండి. ఈ ప్రాసెస్కు సంబంధించి చాలా బాగుంటుంది. అయితే మీరు పెట్టాలనుకుంటే మాత్రం మీరు సెల్ఫ్ అధికారులను కలిసి ఈ ప్రాసెస్కు సంబంధించిన విధి విధానాలు ఎలా ఉంటాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఇందులో లాభాలు ఎలా ఉంటాయి, ఒకవేళ దీనికి సంబంధించిన రుణాలు ఎలా పొందాలి అని తెలుసుకొని అయితే ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇది వదులుకోకండి. చాలామంది అయితే ఇంపార్టెంట్గా దీనికి ముందుకు రారు, కానీ దీనికి ముందుకు వచ్చిన వారికి మాత్రం భవిష్యత్తులో చాలా బాగా ఉంటుందని అయితే నేను చెప్తున్నాను. అలాగే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్, aasra pension అనేది అప్డేట్ అయితే ఈయాటి రోజున మొత్తం పూర్తిగా అన్ని జిల్లాలకైతే అప్డేట్ అనేది కావడం అంటూ జరుగుతుందండి. ఒక 4 రోజులు ఓపిక పట్టి ఆసరా పెన్షన్లు ఫస్ట్ పోస్ట్ ఆఫీసుల ద్వారా, అలాగే తర్వాత తదుపరి బ్యాంకుల ద్వారానైతే విడుదలకు సిద్ధం చేస్తారండి. మొత్తం అయితే అన్ని జిల్లాలకు ఈరోజు అప్డేట్ అనేది కావడం అంటూ జరుగుతుంది. 4 రోజుల వ్యవధి తీసుకొని అయితే ప్రతి ఒక్కరికి aasra pension అయితే అందజేయడానికి ప్రభుత్వము నిర్ణయం తీసుకున్నది. ఓకే అండి, పాత పద్ధతిలోనేనండి. కొత్త పెన్షన్ల విషయంలో ఇప్పటి వరకు ఇంకా ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. అలాగే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వడానికి అయితే గవర్నమెంట్ ముందుకైతే వెళ్తుందనేది అయితే నేను చెప్తున్నాను. అలాగే ఈ పెన్షన్ల పెంపు విషయం కూడా ఈ వారం రోజుల వ్యవధిలో ఒక కొలుక్కి రావచ్చును. ఓకే అండి, thank you.